భావన,
అమ్మ,
పెద్ద నాకేమవుతావమ్ము?
అమ్మ ఎప్పుడు ఇలాంటి క్వశ్చన్సే అడుగుతుంది. ఇప్పుడు చెప్తా అమ్మకి. నేను డాక్టర్ అవుతానమ్మా.
నువ్వు కళ్ళ డాక్టర్ అవుతావా, పళ్ళ డాక్టర్ అవుతావా?
వాటిలో నేనేది కాదమ్మా.
మరి ఇంకేం డాక్టర్ అవుతావమ్ము?
నేను గుండె డాక్టర్ అవుతామా.
ఎందుకు?
ఇప్పుడు పళ్ళనుకో 32 ఉంటాయి, అంటే 32 పుస్తకాలు చదవాలి. అదే కళ్ళు 2 ఉంటాయి, 2 పుస్తకాలు చదవాలి. అదే గుండె ఒకటే కాబట్టి ఒక పుస్తకం చదివి డాక్టర్ అయిపోవచ్చు.
ఇంత తెలివి తక్కువ కూతుర్ని డాక్టర్ ఎట్ట చేపించాలి దేవుడా?
ఇంకా ఈ ఆన్సర్తో ఇంకెప్పుడు అమ్మాయి ఇలాంటి క్వశ్చన్లు అడగదు.